లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ ఒక్క నియోజకవర్గం కాకుండా పక్కన ముమ్మడివరం కానీ, ఈ పక్కన గన్నవరం కానీ, ఆ పక్కన రాజోలు కానీ అన్నిటికీ ఇది మధ్యలో ఉండేది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారాగా గౌరవ విద్యాశాఖ మంత్రి వారు కోరుకుంటున్నాం అధ్యక్ష. మా యొక్క జిల్లా హెడ్ క్వార్టర్, అలాగే ప్రభుత్వం కూడా సాంకేతిక విద్యని ప్రోత్సహిస్తుంది కాబట్టి సాంకేతిక విద్య ఉంటేనే ఉపాధి ఎక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ అమలాపురంలో ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఐటీఐని మంజూరు చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అందరూ ఆనందరావు గారిని ఫాలో అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. పల్లా శ్రీనివాసరావు గారు,
అధ్యక్ష నమస్కారం, ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సబ్జెక్టు మాట్లాడాలో మాట్లాడకూడదో కొంచెం నామోషిగానే ఉంది, కానీ మాట్లాడక తప్పట్లేదు అధ్యక్ష, మాట్లాడక తప్పట్లేదు.
బట్ బ్రీఫ్గా పాయింట్ చెప్పేయటం.
ఏం లేదు అధ్యక్ష, ఇది నాకు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ గాజువాక జంక్షన్లో ఉంది అధ్యక్ష. నేను పార్టీ మారలేదని చెప్పేసి అర్ధరాత్రి వచ్చి ఆ కాంప్లెక్స్ అంతా కూడా డిమాలిష్ చేశారు అధ్యక్ష. దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి నేను కంప్లైంట్ కూడా మంత్రి గారికి ఇచ్చాను. దీని మీద ఎంక్వైరీ చేయకపోతే నేను అక్కడ ప్లాన్ అప్రూవల్ లేకుండా వైలేట్ చేసి కట్టారనే భావన ప్రజల్లో ఉంది అధ్యక్ష.
ఇంకెవరు?
అందుకే నేను వైలేట్ చేసానో వైలేట్ చేయలేదా అన్న దాని మీద ఎంక్వైరీ చేస్తేనే కదా తెలుస్తుంది.
పాతపట్నం
మేము రెండో తరం రాజకీయ నాయకుల కింద ఉన్నాం. మేము నాకు నోటీస్ ఇవ్వకంట ఎక్కడైనా ఒక బిల్డింగ్ కొట్టాలంటే 2 నోటీసులు ఇవ్వాలి అధ్యక్ష. ఆ దానికి సరైన సమాధానం చెప్పలేనప్పుడు వచ్చి ఎరగొట్టాలి, డిమాలిష్ చేయాలి. కానీ అర్ధరాత్రి నైట్ కర్ఫ్యూ ఉంటున్న టైంలో వచ్చి అది ఎరగొట్టడం జరిగింది. కోవిడ్ టైంలో అది కూడా నేను ఒక 100 మందిని పెట్టుకుని ఆ బిల్డింగ్ డిమాలిష్ చేయకంటే ఆపగలను అధ్యక్ష. కాకపోతే ఎవరి ప్రాణాలతో నేను ఆడుకోవాలి?
నారాయణ గారు ఆల్రెడీ నోట్ చేసుకుంటున్నారు.
కనుక దయచేసి దాని మీద ఎంక్వైరీ చేసి దానికి నోటీస్ ఇవ్వకంటే ఇచ్చినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
డెఫినెట్గా నేను చూసి ఆయన ఆల్రెడీ నోట్ చేసుకుంటున్నారు, అయిపోయింది. మామిడి గోవిందరావు గారు.
ధన్యవాదములు అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అధ్యక్ష. మాకు 5 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. 5 మండలాల్లో సుమారుగా 50,000 మంది గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. ఇప్పటికి కూడా గిరిజన గ్రామాలకే రహదారులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. మెలియాపుట్టి మండలం ఉంది అధ్యక్ష. ఎగ్జాంపుల్ మెలియాపుట్టి మండలంలో కేరాసింగ్ అని ఒక విలేజ్ ఉంది అధ్యక్ష. ఒక మహిళ పురిటి నొప్పులతో బాధపడుతుంటే ఆ మహిళని కొండపై నుంచి కింద తేడానికి ఎప్పుడు కూడా మంచం కట్టెలతో కిందకు తేవడం జరుగుతుంది అధ్యక్ష. అదే కాకుండా మాకు ఉమ్మడి ఈ మధ్యన పేపర్లో కూడా వచ్చింది అధ్యక్ష. ఆ మహిళ బాధపడుతూ ఆ మహిళ ఎక్కడికైనా వెళ్ళాలంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే శ్రీకాకుళం హాస్పిటల్కి వెళ్ళాలి అధ్యక్ష, లేదంటే ఒరిస్సా వెళ్ళాలి అధ్యక్ష. ఒరిస్సా పక్కన ఉన్న రాష్ట్రం ఒరిస్సా వెళ్ళాలి అధ్యక్ష. సుమారుగా 80 కిలోమీటర్ల దూరం జర్నీ చేయవలసి వస్తుంది అధ్యక్ష. సరైన సదుపాయాలు లేవు అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, మాకు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు సీతంపేట ఐటీడీఏగా ఉండేది అధ్యక్ష. ఇప్పుడేమో మాకు సీతంపేట విడిపోయి మన్యం జిల్లాలోకి వెళ్ళింది అధ్యక్ష. ఇప్పుడు మాకు ఐటీడీఏ కూడా ప్రాబ్లం ఉంది అధ్యక్ష.
నరేంద్ర వర్మ లేడా?
తమ ద్వారా నా గౌరవ మంత్రివర్య వారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
నరేంద్ర వర్మ బాపట్ల లేరా?
జి జయసూర్య, నందికొట్కూరు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి తాగునీటి సమస్య చాలా అధికంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఈ నందికొట్కూరు మున్సిపాలిటీలో దాదాపు జనాభా 60,000 దాకా ఉన్నారు అధ్యక్ష. అయితే కేవలం గత గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ వాటర్ ద్వారా, అలాగే అప్పుడు ఉన్నటువంటి పంచాయతీ వ్యవస్థ ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా ఉన్నటువంటి వాటర్ సప్లై ఉందే తప్ప వాటర్ సప్లై లేదు అధ్యక్ష. అయితే 2019లో ఏఐబి కింద మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడున్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు 109 కోట్లకు ఎస్ఎస్ ట్యాంకు అలగనూరు రిజర్వాయర్ నుంచి 2 టీఎంసీల వాటర్ సప్లై చేసేందుకు పట్టణానికి తాగునీటి అవసరాల కొరకని చెప్పేసి ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ శాంక్షన్ అయినటువంటి ప్రాజెక్టును కంటిన్యూ చేయకుండా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో కేవలం పేద ప్రజలకు తాగునీటి అవసరాలకు వచ్చేటువంటి స్కీమ్ను రివర్స్ టెండరింగ్ లో పెట్టి అసలు ఆ పథకాన్ని అది కనుమరుగు చేసే పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. అయితే ముఖ్యంగా 29 వార్డులు ఉన్నాయి.
మీకేం కావాలో అడగండి సార్, స్ట్రైట్గా మీకేం కావాలో అడగండి.
ఇప్పుడున్నటువంటి వాటర్ సప్లై ఎస్ఎస్ ట్యాంకును ఏదైతే 109 కోట్లతో ఆనాడు శాంక్షన్ ఇచ్చారో ఏఐబి కింద, దాన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Kola Lalit Kumar గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వం గొప్పలు చెప్పి పార్లమెంట్ పరిధి ఒక జిల్లా అని చెప్పారు అధ్యక్ష. కానీ మరి ఎస్కోట్ నియోజకవర్గాన్ని విజయనగరం జిల్లాలో విస్మరించారు అధ్యక్ష. మరి జిల్లా ఏమో విజయనగరం ఎస్కోట్ అధ్యక్ష, కానీ పార్లమెంట్ వచ్చేసరికి విశాఖపట్నంలో ఉంటున్నాం అధ్యక్ష. మరి జిల్లా ఒక యూనిట్గా పార్లమెంట్ తీసుకున్నామని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలు చెప్పారు, కానీ మా నియోజకవర్గాన్ని విస్మరించారు. మరి ఈనాటి కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, పెద్ద మనసుతో ఆలోచన చేసి మరి ఏదైతే మరి మా నియోజకవర్గ ప్రజలు విద్య, వైద్య, ఉపాధి కోసం విశాఖపట్నం రోజు తరలి వెళ్తూ కార్యక్రమాలు అధ్యక్ష, తప్పకుండా కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో భవిష్యత్తు రోజుల్లో మా నియోజకవర్గాన్ని విశాఖ పార్లమెంట్లో ఉన్న కారణంగా విశాఖ జిల్లాలో కలపాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మురళీమోహన్ గారు, పూతలపట్టు. ఇంకొకటి ఉందిలేండి.
నమస్కారం అధ్యక్ష. ఈ సభలో అంబేద్కర్ గారి మాటను ఒకటి ఉచ్చరించాలనుకుంటున్నా. మేకలనే బలిస్తారు, పులులను కాదు. కాబట్టి గత ప్రభుత్వం ఎస్సీల కొంపలు కూల్చడం కోసం అనేక రకాలైనటువంటి పథకాలని రూపొందించింది అధ్యక్ష. ఓటీఎస్ అని ఒక స్కీమ్ పెట్టింది అధ్యక్ష, వన్ టైం సెటిల్మెంట్. గ్రామాలలో వందల సంవత్సరాలుగా మీకు పట్టాలు ఇచ్చారు, లేకపోతే మీరు డీకేటీలో ఉన్నారు, టౌన్లో మీరంతా కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు. మీరు గ్రామాల్లో అయితే 10,000 కట్టండి, లేకపోతే టౌన్లో అయితే 20,000 కట్టండి, మీ పట్టాలు రెగ్యులరైజ్ చేస్తాం, దానిపైన లోన్లు తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా తనఖా పెట్టుకోవచ్చు. ఇలాంటి మోసాలు చేయడం వల్ల సుమారుగా చిత్తూరు జిల్లాలో 48,000 మంది 10,000 20,000 రూపాయలు కట్టారు అధ్యక్ష. దాంట్లో 90% మంది ఎస్సీ ఎస్టీలు కట్టారు అధ్యక్ష. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు నివసిస్తున్నటువంటి ఇళ్లలో వాటిని తనఖా పెట్టుకోవాలన్నా లేదా బ్యాంకు లోనుకు పోవాలన్నా ఒక్క రూపాయి లోన్ రాదు అధ్యక్ష. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి సరైన డాక్యుమెంట్స్ ఉండవు, లేకపోతే లోన్ కావాలంటే దాని వాల్యుయేషన్ ఉండదు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఏదో ప్రకటించిందన్నటువంటి ఆశతో పెడితే ఒక్కరంటే ఒక్కరికి కూడా లోన్ రాలేదు అధ్యక్ష. అంటే ఇది మోసం కాదు అధ్యక్ష, ఇది దగా కాదు అధ్యక్ష. కోట్ల రూపాయలు.